శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం సింహరాశి వారికి వారి ఇంట్లో ఈ దేవత తిరుగుతుంది. ఆ దేవత ఎవరో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అలాగే మీ కళ్ళ వెంట కన్నీళ్లు కూడా వస్తాయి. మరి సింహరాశి వారి ఇంటికి అర్ధరాత్రి వేళ గల్లు గల్లుమంటూ ఆరు బయట మీ ఇంట్లో రహస్యంగా ఈ దేవత తిరుగుతుందంటే ఇది సింహరాశి వారికి వారి జీవితం ఎక్కడో ఎక్కడో చేసుకున్నటువంటి ఒక పుణ్యమే అయి ఉంటుంది. మరి అలాగే ఆ దేవత ఎవరు, ఆమె ఎందుకని మీ ఇంట్లో తిరుగుతుంది, మరి దేవత తిరిగినా సరే ఎందుకని మీకు కలిసి రాకుండా పోతుంది, మరి మీరు చేయవలసినటువంటి పనులు, మరి ఆమె నీడ ఆమె మీకు ఏమి చెప్పాలనుకుంటుందో ఈ వీడియో ద్వారా మనం పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి పూర్తిగా ఎవరైనా సరే సింహరాశి వారు ఈ వీడియో కనుక మొదటిసారి చూస్తుంటే దయచేసి మా ఛానల్ని లైక్ చేయండి. మరియు సింహరాశి వారు కనుక ఈ వీడియోని 10 మందికి కూడా షేర్ చేయండి. అలాగే మాకు సపోర్ట్ చేయండి. మరి లైక్ చేసి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక వీడియోలోకి వెళ్తే, సింహరాశి వారు వారి విషయానికి వస్తే వారు ఎప్పుడూ కూడా వ్యక్తిత్వంలో చాలా మంచివారు. వీరు ఏ పనైనా చాలా ధైర్యవంతంగా చేస్తారు. తెలివితేటలు అనేవి వీరికి చాలా ఎక్కువగా ఉంటాయండి. సింహరాశి వారు ఎప్పుడైతే అడవికి సింహం రారాజుగా ఉంటుందో మరి సింహరాశి వారు కూడా ఈ అందరిలో కూడా రారాజుగా నిలబడాలి, చాలా తెలివిగా ఉండాలి, సింహంలాగా బతకాలి అని అనుకుంటూ ఉంటారు. అలాగే ఈ సింహరాశి వారికి సంబంధించినటువంటి వ్యక్తులందరూ కూడా ఎప్పుడు అంటే పురుషులైనా సరే స్త్రీలైనా సరే చదువుకునేవారు విద్యావంతులైనా సరే ధైర్యంతో తెలివితేటలతో దేనికైనా ముందుకు ఉంటూ ఉంటారు. అన్ని రంగాలలో కూడా అంటే వీరు ఎక్కడైనా సరే అస్సలు వెనకడుగు వేయరు. మరి ప్రతి విషయంలో కానీ ప్రతి నలుగురిలో కానీ వీరికి ఒకరంటే ముందుగానే ఏదో ఒక అయినటువంటి సహాయం చేయడంలోనే వీరు ముందుంటారు. ఏ విషయంలో అయినా సరే నలుగురిలో ముందుగా నిలబడేటువంటి వ్యక్తిత్వం కలిగిన వారు. మరి పోటీ విషయానికి వస్తే వీరి జీవితంలో ఒక మంచి విజయాన్ని సాధించాలని, మరి ఎదుటివారి విషయంలో ఎప్పుడైనా సరే ఎదుటివారి ఆశతో కాకుండా మన సొంత తెలివితేటలతో పైకి రావాలని అనుకుంటారు. కాకపోతే వీరి చిన్న వయసు నుంచి కూడా అనేక రకాలమైనటువంటి కష్టాలు, కొన్ని బాధలు, ఇబ్బందులు వీరు ఏమిటంటే వీరికి ఒక ధైర్య సాహసాలతోటి అనేక పరిస్థితులు వచ్చినా సరే, కొన్ని కొన్ని నష్టాలు వచ్చినా సరే కొద్ది ఎలాగోలా నెట్టుకొని ముందుకు వెళ్ళేటువంటి వ్యక్తిత్వం కలిగిన వారు. మరి వీరికి ఎక్కడ ఎన్ని పరిస్థితులు ఎదురైనా, ఉక్కిరి బిక్కిరి చేసినా, ఎంతమంది ఇబ్బంది పెట్టినా, అయినోళ్ళు, బంధువులు, బయట వాళ్ళు, స్నేహితులు ఎంతమంది వీరిని ఇబ్బంది పెట్టినా సరే, ఎంత ఎక్కువగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులలో వీరికి ఉన్నా సరే వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మాత్రం ఎక్కడా కూడా విడిచిపెట్టుకోరు. వీరు చాలా నీతిగా, నిజాయితీగా, నిలకడగా నిలబడేటువంటి వ్యక్తిత్వం కలిగిన వారు ఈ సింహరాశి వారు. వీరికి పరువు కన్నా కూడా ఏది ముఖ్యం కాదని అనుకుంటారు. మేము ఏదైనా సరే పరువుగా నిలబడాలి, పరువుగా ముందుకు వెళ్ళాలి, మరి ఉన్న మాటకి చక్కగా కట్టుబడి ఉండాలి, మరి మేము ప్రేమ అనురాగాలు అన్యాయం చేసే వాళ్ళు కూడా నిజాయితీగా వాళ్ళకి విషయంలో సీరియస్గా మనం మంచి చేయాలి అని అనుకునేటువంటి వ్యక్తిత్వం కలిగిన వారు సింహరాశి వారు. అలాగే వీరికి దైవ అనుగ్రహం అనేది ఈ రాశి వారికి చాలా పుష్కలంగా ఉంటుంది. ఎప్పుడైనా సరే మంచి వారికి కష్టాలు అనేవి ఎక్కువగా ఉంటాయండి. ఎందుకంటే మీరు మంచి వాళ్ళైతే మీకు అనేక కష్టాలు ఉంటాయి. మరి భగవంతుడు వీరి పట్ల తట్టుకోగలుగుతారా లేదా అని అనేక రకాలైనటువంటి పరీక్షలు మిమ్మల్ని ఆ భగవంతుడు పెడుతూ ఉంటాడు. అలాంటప్పుడే ఆ పరీక్షలు మనల్ని ధైర్యంగా ముందుకు నెట్టి మరి తర్వాత ఆ కష్టాలను మనకి తెర వెనుక ఆ కష్టాల నుంచి కూడా మనల్ని బయటపడేస్తూ మనకి ఏదైతే సాధించలేమో అవి సాధించి, ఏదైతే మనం మంచిగా వెళ్ళలేకపోతున్నామో మన జీవితం అనేది అది కూడా మంచిగా తీసుకువెళ్ళి కష్టాలను దాటుకొని వెళ్తే తర్వాత సుఖం అనేటువంటిది తలుపు తెరుచుకొని మనం చక్కగా ఆనందంగా లోపలికి వెళ్ళినప్పుడే సంతోషంగా ఉంటాం అని కూడా మనం గమనిస్తూనే ఉంటాం. అలాగే సింహరాశి వారు కూడా మరి కష్టాలను కూడా చాలా వరకు తట్టుకుంటారు. కాబట్టే ఆ యొక్క దేవతా అనుగ్రహం మరి మీపై ఈ యొక్క రోజున పడుతూ ఉంటుంది. మరి ఆ దేవత ఎవరు, మరి ఆ దేవత యొక్క ఆశీర్వాదం మీకు ఎప్పుడు దక్కుతుంది, ఆ దేవత కన్ను మీపై ఎప్పుడు పడుతుంది, అసలు పడిందా లేదా అనేది కూడా ఇప్పుడు తెలుసుకుందాం. అసలు ముఖ్యంగా మీకైతే ఆ దేవత కన్ను పడింది. అసలు ఇంతకుముందు ఆ దేవత ఎవరు, ఆ దేవత ఆశీర్వాదం మీ కన్ను ఆమె కన్ను మీపై ఎప్పుడు పడింది, మీ చుట్టూ తిరుగుతూనే ఉన్నారు కానీ మీరు ఎందుకు పట్టించుకోవడం లేదు, మీరు వెన్నంటే ఉన్నా మీరు బయటకు వెళ్ళేటప్పుడు కానీ లోపల ఉండేటప్పుడు కానీ లోపల ఎలా ప్రతి అడుగులు కూడా మీకు ఆ దేవత యొక్క అనుగ్రహం అనేది మీపై ఎప్పుడూ కూడా పడుతూనే ఉంటుంది. అలాగే ముఖ్యంగా గనక చూసినట్లయితే ఈ రోజున ఆ యొక్క దేవత మీ ఇంటి చుట్టంతా కూడా తిరుగుతుందని విషయం మీకు తెలియాలి. ఎందుకంటే ఆమె చెప్పేసి ఆ దేవత అనుకోవడం అనేది తిరుగుతుందండి. మరి ఎందుకు ఈ మధ్య మీరు గమనించినట్లయితే మీ జీవితంలో కొన్ని కష్టాలు అసలు ఎలా వస్తున్నాయో మీరు గమనించారా? అంటే మీకు సమస్యలు పరిష్కారం కూడా దొరకట్లేదు అన్నట్లుగా కూడా కొన్ని వస్తున్నాయి. మరి కష్టాలకి సమస్యలకి మీరు ఎంత దొరకనంతగా బాధపడుతున్నారో, అసలు మీకు ఏమి చేయాలో అర్థం కావట్లేదు, ఏ దారి కూడా కనబడట్లేదు, మరి ఏ దారి సిచ్యువేషన్ కానీ పరిస్థితులు కానీ మీకు ఎదురవుతున్నాయి. అలాంటి కష్టాలు మీ జీవితంలో ఖచ్చితంగా మీకు ఈ మధ్య ఎన్నో ఎదుర్కొంటూనే ఉన్నారు. అది బయట కూడా చెప్పుకోలేకపోతున్నారు, లోపల దాచుకోలేకపోతున్నారు. మీలో మీరే మదన పడుతూ మీలో మీరే ఉక్కిరి బిక్కిరి అయిపోయి మీ సమస్యల నుంచి పూర్తిగా ఇబ్బందులు పడుతున్నారు. అలాంటి సమయంలోనే ఆ దేవత మిమ్మల్ని బయటపడేయాలని చెప్పి చూస్తుంది. ఎందుకంటే మీలో మీరే ఒంటరిగా కుమిలిపోవడం, ఎంతో ధైర్యంగా ఉన్నటువంటి మీరు అలాంటిది ఒక్కసారి ఏంటంటే పరిస్థితులు ఒక్కసారిగా పరిస్థితులు అన్నీ కూడా మిమ్మల్ని మానసికంగా బాధ పెడుతూ ఉన్నటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. మనం ఏం చేయాలో తెలియక అల్లాడిపోతూ అసలు ఏదైనా పరిష్కారం ఉంటే చూపించమంటూ భగవంతుడిని కోరుకునేటువంటి సందర్భాలు కూడా చాలా ఉన్నాయి సింహరాశి వారికి. అయితే మీకు ఆ దేవత మీ ఇంటి చుట్టే, ఆ దేవత మీ ఇంట్లో ఆశీర్వాదం ఎప్పుడూ కూడా ఉంటుంది. ఆమె ఆశీర్వాదం మీ ఇంటికి మీకు దగ్గరకి రావడం అనేది కూడా ఆ దేవత జరిగింది. మరి మీరు ఆ దేవత ఎవరో తెలిస్తే నిజంగా మీరు ఆశ్చర్యపోతారు. మీకు కళ్ళ వెంట నీళ్లు కూడా వస్తాయి, వెక్కి వెక్కి కూడా వేడుస్తారు. అంటే ఆమె మీ నుండి మిమ్మల్ని బయటపడేయడానికి ఆ తల్లి వచ్చింది. మిమ్మల్ని మీకు తెలియకుండానే చాలా కష్టాల నుంచి బయటపడవేస్తుంది అనేది చెప్పాలని నా ఉద్దేశం. అంటే ఏదైనా చిన్న చిన్న ప్రమాదాలు కొన్ని కొన్ని దగ్గరగా జరగవచ్చు, లేకపోతే ఏదైనా డబ్బుకి సంబంధించినటువంటి సమస్యల నుండి కూడా కావచ్చు, లేదా ఏదైనా దూర ప్రయాణాలు మీరు చేస్తున్నప్పుడు కానీ, ఏదైనా బాధలో మీరు ఉద్యోగపరంగా మీరు ఇబ్బందులు పడుతున్నప్పుడు కానీ, ఒక్కొక్కసారి ఏంటంటే చాలా జాగ్రత్తగా ఉన్నా సరే మనకు తెలియకుండానే ప్రయాణాలు చేసేటప్పుడు ఎదుటివారి దగ్గర నుంచి మనకు ఏదైనా ప్రమాదం దక్కుతూనే ఉంటుంది. మరి అనేక రకాలమైనటువంటి మానసిక ఇబ్బందులు జరుగుతూనే ఉంటాయి. ఇవన్నీ కూడా కొన్ని కొన్ని ప్రమాదాల నుంచి ఏంటంటే ఆ యొక్క అమ్మవారు, ఆ యొక్క దేవత మిమ్మల్ని చాలా వరకు కూడా కాపాడుకుంటూ, నా బిడ్డ బాధలో ఉన్నాడు, కష్టాల్లో ఉన్నాడని మిమ్మల్ని కాచుకొని ఎప్పుడూ కూడా కన్న తల్లిలాగా మిమ్మల్ని వెన్నంటే ఉండి మిమ్మల్ని అనేక రకాలుగా మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది, రక్షిస్తూ ఉంది. మరి ఆ దేవత ఎవరో తెలిస్తే మీరు నిజంగా చాలా సంతోషపడతారు. మీ కళ్ళ వెంట నీళ్ళు కూడా వస్తాయి. మరి మీరు బాధతో కాదు, ఆనంద బాష్పాలతోటి ఆ తల్లిని మీరు ఎప్పుడూ కూడా ఆహ్వానిస్తూనే ఉంటారన్నమాట. మరి ఆ దేవత నిజంగానే మీకు సంతోషాన్ని ఇస్తుంది. మరి నిజంగానే మిమ్మల్ని బాధలో ఉండేవారిని మిమ్మల్ని ఆనందపరుస్తుంది, మరి మిమ్మల్ని కాపాడుతుంది. నిజంగా ఆ దేవత ఎవరో మీరు తెలుసుకోవాలంటే మరి మీ కళ్ళ వంటి నీళ్ళైతే ఖచ్చితంగా వస్తాయి. మరి ఆ దేవత ఎవరో కాదండి, మీ కులదైవం. మరి ఆ దేవత చాలామందికి కూడా తెలిసే ఉంటుంది. ఆ దేవత మీ ఇంటి యొక్క కులదైవం తెలిసిన వాళ్ళకు, ఒక తెలియని వాళ్ళకి ఎవరైనా ఉంటే మీ ఇంట్లో ఉండేటువంటి పెద్దవారిని, అంటే మీ ఇంట్లో ఉండేటువంటి తల్లిదండ్రులు కానీ, తల్లిదండ్రులకు తెలియకపోతే దూరపు బంధువులు కానీ, లేదా మీ చుట్టాలను కానీ, మీ ఇంట్లో ఉన్నటువంటి పెద్దవాళ్ళు కానీ, లేదా అమ్మమ్మను కానీ తాతయ్యలు కానీ ఖచ్చితంగా మీ పెద్దవారిని అడిగి తెలుసుకోండి మన కులదైవం ఎవరు అని. ముఖ్యంగా మీ యొక్క కులదైవం, ఎందుకంటే ఆమె మీ యొక్క కులదైవం ఒక కాదు, మీ తల్లిలాగా ఖచ్చితంగా ఉండేటువంటిది.
ఆమెను మీరు మర్చిపోయినా సరే, మీరు ఎన్ని పనుల్లో పడి, మీ బాధల్లో ఎన్నో పడి, మీరు ఎన్నో ఇబ్బందుల్లో పడి ఆమెను మర్చిపోయినా సరే ఆమె ఎప్పుడూ కూడా మిమ్మల్ని కాపాడుతూనే ఉంటుంది. మీరు పూజ చేసినా చేయకపోయినా ఆ తల్లిని మీరు పట్టించుకోవడం లేదు. ఎవడైనా కానీ ఏ దేవుడైనా సరే, దేవతైనా సరే డైరెక్ట్గా మనం కళ్ళ ముందుకు వచ్చి ఎవరూ కూడా నాకు స్వయంగా మాట్లాడతారండి, మీకు చెప్పండి, మరి మీకు మాట్లాడతారా? ఎవరు కూడా మాట్లాడరు. కానీ మాలాంటి వాళ్ళ రూపంలోనే లేదా మీ ఇంట్లో ఉండేటువంటి ఒక గజ్జల శబ్దంలోనే, మరి అలాగే చిన్న పిల్లల రూపంలోనే మీకు ఆ యొక్క దేవత మీకు డైరెక్ట్గా మీకు కళ్ళ ముందుకే కనిపిస్తూనే ఉంటుంది. స్వయంగా మాట్లాడకుండా మరి మీరు చెప్పండి, మాట్లాడరు కదా ఎవరు కూడా, కానీ మనం ఎవరూ తట్టుకోలేరు డైరెక్ట్గా మాట్లాడితే. కాబట్టి ఏదో ఒక మనిషి రూపంలో, మరి నా రూపంలోనే మీకు ఆ దేవత, మీ కులదైవం మీరు మర్చిపోతున్నారని చెప్పించవచ్చు, తెలియజేయాలనుకుంటుంది. ఈ విషయాన్ని మీరు ఖచ్చితంగా మీరు 10 మందికి కూడా తెలియచేయాలి. అలాగే ఈరోజు నా నోటి వెంట ఆ తల్లి మీ యొక్క కులదైవం మరి నా వెంట నోటిలో మాటల్లో మీకు తెలియజేయటం జరిగింది. కాబట్టి ముఖ్యంగా మరి మీరు నమ్మితే ఎంత సంతోషంగా మరి ఇది తెలుసుకోవాలి. తప్పకుండా కులదైవం ఎవరనేది తెలుసుకొని మీ యొక్క పెద్దలను కానీ ఆరాధించి అమ్మవారిని మొదలు పెట్టండి. ఎందుకంటే ఆ తల్లి మీరు మర్చిపోయినా సరే ఆవిడ మిమ్మల్ని మర్చిపోలేదు, ఒక కన్న బిడ్డ వలె మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది. మరి ఇప్పటికైనా సరే తల్లి దగ్గర నుండి పూజలు కోరుకుంటుంది మీ దగ్గర నుంచి, మిమ్మల్ని నుంచి మంచిగా జీవితంలో కష్టాల నుంచి మిమ్మల్ని తీసి బయటపడేయాలని, మిమ్మల్ని రక్షించాలని అనేక రకాలుగా మిమ్మల్ని తాపత్రయపడుతుంది. మరి మీ యొక్క జీవితంలోనే మిమ్మల్ని అనేక పనుల నుంచి ఎన్నైనా సరే ఈ కులదైవం మిమ్మల్ని తీసుకురావాలి, బయటపడేయాలి, మీకు ఒక అద్భుతమైనటువంటి అవకాశం ఇవ్వాలని కూడా మీకు ఇస్తుంది. మరి మీ ఇంట్లో పెట్టి పూజ చేసుకోవడం, ఆ తల్లిని సంబంధించినటువంటి కొత్త సామగ్రి కూడా ఉంటుందండి. మీరు గమనించినట్లయితే ఆ సామగ్రి కూడా మీరు చక్కగా శుద్ధి చేసుకొని అమ్మవారికి పసుపు కుంకుమతోటి చక్కగా బొట్లు పెట్టుకొని, సో మరి ఇంట్లో ఆ తల్లికి యొక్క ఫోటోని మీ ఇంట్లో పెట్టుకొని పూజ చేసుకోవడం వలన ఆ తల్లికి నైవేద్యాలు పెట్టి, అలాగే ఏదో పెద్ద పెద్ద నైవేద్యాలు కాదు, మీ ఇంట్లో మీరు చేసుకోగలిగినటువంటి నైవేద్యాలు మాత్రమే పెట్టండి. ఆ తల్లి మిమ్మల్ని ఎప్పుడూ కూడా పెద్ద పెద్ద ఆర్భాటాలు అడగదు, పెద్ద పెద్దవి కోరదు, రక్తాహారం కోరదు. కానీ అయినా సరే ఆ దేవాలయంలో అంటే గుడుగులు కూడా ఉంటాయండి. కాకపోతే ముఖ్యంగా కులదేవతకు సంబంధించినటువంటి ప్రత్యేకమైనటువంటి గుళ్ళు ఉంటాయి, మీకు తెలియదు. ఆ గుడికి వెళ్ళి పూజ చేసుకోండి, కొబ్బరికాయలు కొట్టుకోవాలి. ఇలాంటివి చేయడం వలన ఆ తల్లి మిమ్మల్ని శాంతించి మీ యొక్క సమస్యలను తీర్చడమే కాదు, మీకు అష్ట ఐశ్వర్యములు, ఆయుర ఆరోగ్యములు, అలాగే మీకు అన్నీ కూడా చీకటిలో ఉన్నటువంటి మిమ్మల్ని ఒక వెలుగులోకి తీసుకొచ్చి తల్లిదండ్రులు కావచ్చు, అమ్మమ్మలు తాతయ్యలు కావచ్చు, మరి మీ భర్త గారి తరపు వాళ్ళు కావచ్చు, లేదా మీ భార్య తరపు వాళ్ళు కూడా కావచ్చు, ఎవరైనా సరే మీ కులదైవం వాళ్ళని ఖచ్చితంగా ఉంటారు. ఆడవాళ్ళకి మగవాళ్ళకి తన భర్త తరపు సంబంధించిన వాళ్ళే కులదైవం ఉంటుంది కాబట్టి ఆడవాళ్ళు ఆ తల్లినే పూజించాలి. అదేవిధంగా భర్త తరపు సంబంధించినటువంటి వారికి తెలియకపోతే మీ ఇంట్లోని పెద్దవాళ్ళని అడగండి, అలాగే కులదైవాన్ని ఎవరో తెలుసుకోండి ఖచ్చితంగా. కాబట్టి అది తెలుసుకుంటేనే మీరు ఆ పూజలు చేయటం వలన మీ యొక్క సమస్యలు ఏదైతే ఇప్పుడు మీకు బాధలు పెడుతున్నారో, పిల్లల బాధలు పడుతున్నారో, సమస్యలు పడుతున్నారో అలా అంటే అన్నీ కూడా తగ్గిపోతాయి. వెనుకటి రోజుల్లో మన పెద్దలు ఎంతో కాలంగా చేయబట్టే ఇప్పటి వరకు వారు ఎంతో ఆరోగ్యంగా ఎన్నో సమస్యలు ఇబ్బందులు లేకుండా ఏదో చేతనైన వరకు వాళ్ళు చేసుకున్నా సరే వాళ్ళు ఎంతో బాగుపడ్డారు. కానీ మీరు ఈ జనరేషన్లో మీకు తెలియకపోవటం వల్లనే, మీరు మొక్కులు చెల్లించుకోకుండా ఉండటం వల్లనే, మరి పొంగళ్ళు కానీ అలాంటి కొన్ని మొక్కులు చెల్లించుకోకుండా ఉండటం వల్లనే మీకు కొన్ని ఇబ్బందులు కొన్ని సమస్యలు అయితే మీకైతే దక్కుతున్నాయి. మరి పూర్తిగా ఆ తల్లి శాంతిస్తుంది. అలాగే మేము చెప్పిన విధంగా మీరు చేసి మరి ఆ అమ్మవారి అనుగ్రహానికి మీరు పాత్రలు కావాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. మరి ఎంతోమంది ఎదుర్కొన్నటువంటి సమస్యలు మరి అమ్మవారు సింపుల్గా ఎక్కువగా ఆర్భాటం లేకుండా మీకు అవసరం లేకుండా కూడా కాస్త చక్కగా ఇంట్లోనే పూజ చేసుకోవడం కూడా మంచిది. అలాగే దేవాలయం ఉంటే దేవాలయానికి వెళ్ళి చక్కగా మీరు కొబ్బరికాయలు కొద్ది కుదిరితే అమ్మవారికి సంబంధించినటువంటి 2 కాళ్ళు లేదా 4 కాళ్ళు జీవాలను కూడా మీరు అమ్మవారికి సమర్పించుకోవడం వలన మీకు ఉండేటువంటి కొన్ని చెడు శక్తులు, కొన్ని చెడు ఇబ్బందులు, కొన్ని చెడు సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి మీ బాధలు, కష్టాలు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. మరి మనం చాలాసార్లు అనుకుంటాం, మరి మాకు భగవంతుడి అనుగ్రహం లేదు, మాకు ఏ దేవుడి అనుగ్రహం లేదు, మేము ఎన్ని కష్టాలు పడుతున్నాం, ఎన్ని సమస్యలు పడుతున్నాం, మరి ఎన్ని ఇబ్బందులు పడుతున్నాం, అయినా కూడా మాకు ఏ దేవత మాకు ఏ అనుగ్రహం ఇవ్వడం లేదు, ఏ దేవుడు కూడా మాకు అనుగ్రహం ఇవ్వట్లేదని మీరు ఎంతోమంది బాధపడుతూనే ఉండి ఉంటారు. మరి అలాంటి వారందరికీ కూడా మీ కులదైవం తలుపులు తెరుస్తుంది, సిద్ధంగా ఉంటుంది. కాబట్టి మిమ్మల్ని రమ్మని ఆహ్వానిస్తుంది తప్పకుండా. మరి మీరు ఖచ్చితంగా కుదిరితే ఎంతోమందికి, కొంతమందికైనా సరే కొంతమంది కొద్దిగా ఆకలి తీర్చండి. అలాగే వారి కష్టం నుంచి కూడా మనం బయటపడేయాలి, వీలైనంత వరకు బయటపడేయడానికి ప్రయత్నం చేయండి. భగవంతుడు ఎప్పుడూ కూడా సిద్ధంగా ఉంటాడు, సిద్ధంగా ఉండమని కూడా చెప్తూనే ఉంటాడు. మీరు సమస్యల నుంచి బయటపడాలి, అలాగే 10 మందిని కూడా సమస్యల నుంచి బయటపడేయాలని కూడా మీకు చెప్తున్నాను. చేతిలో ఒక రూపాయి లేకపోయినా సరే ఈరోజు మీరు భగవంతుడిని గుర్తు తెచ్చుకొని, మీ కులదైవాన్ని గుర్తు తెచ్చుకొని ఖచ్చితంగా మీరు ఈరోజు కనుక నాకు కలగజేస్తే తల్లి నీ దగ్గరకు వస్తాను, నీ పూజ చేసుకుంటానని ఖచ్చితంగా మీరు అనుకోండి. ఖచ్చితంగా కొద్ది రోజుల్లోనే ఆ అమ్మవారు మీకు ఇస్తుంది. ఆ భగవంతుడు కూడా మీకు దగ్గర కూర్చొని మీకు ఉన్నటువంటి కష్టాలను మరి మిమ్మల్ని పూర్తిగా తొలగిస్తాడు. మీ యొక్క కష్టాన్ని అమ్మవారికి బోరున విలిపించండి. అప్పుడే మీరు పూర్తిగా ఆ భగవంతుడు కూడా మీకు ఎప్పుడూ కూడా సహకారంగా నిలబడతాడు. ఖచ్చితంగా కుదిరితే ఒక 10 నిమిషాలైనా దైవస్మరణకి, భగవాన్ స్మరణకి మీరైతే సమయం కేటాయించాలి. పూజ చేసుకోవడానికి కనీసం ఒక చిన్న నైవేద్యం పెట్టడానికైనా కానీ ఒక 10 నిమిషాలైనా మీరైతే చేయాలి. ఏ తల్లి ఏ అమ్మవారు కూడా పెద్ద పెద్ద ఆర్భాటాలు, కోళ్ళు మేకలు కోరదు, కానీ కనీసం అమ్మవారికి ఇష్టమైనటువంటి చిన్న చిన్న పలహారాలే కోరుతుంది. అలాంటి పలహారాలు మీరు అందించడం వలన మీకు ఎటువంటి ఇబ్బందులు, ఎటువంటి సమస్యలు కూడా ఉండవన్నమాట. ఇక కాబట్టి మిత్రులారా, అప్పుడు మీరు చేస్తే అప్పుడు మీపై ఉన్నటువంటి సమానమైనటువంటి ప్రేమతో భగవంతుడు మీకు ప్రేమ వాత్సల్యం నీడి ఉంటుంది. ఈ సమయంలో మనుషులు బాధని, మన కష్టాలను తీర్చే వాళ్ళు ఎవరు ఉండరు. భగవంతుడు ఏదో ఒక రూపంలో సహాయం చేస్తాడు. కాబట్టి మీరు ఎవరైనా సరే తెలియకపోతే తెలిసిన వాళ్ళని అడుగు ఖచ్చితంగా మరి మీరైతే వెళ్ళాల్సినటువంటి సందర్భం. మరి సింహరాశి వారికి మాత్రం ఈ యొక్క చిన్న పని అయితే తప్పకుండా చేసుకోండి. అలాగే మీ కులదైవం ఎక్కడ ఉంటుందో మరి ఖచ్చితంగా తెలుసుకొని మరి ఖచ్చితంగా మీ యొక్క ఆ కులదైవానికి పూజలు చేయకపోతే మాత్రం చాలా రకాలమైనటువంటి కొన్ని సమస్యలు పాలవడం అనేది ఖచ్చితంగా అనేది మీకైతే జరుగుతూ ఉంటుంది. మరి కాబట్టి నిజంగానే ఆ తల్లి మిమ్మల్ని కోరుకుంటుంది కాబట్టి మీరు ఖచ్చితంగా అక్కడికి వెళ్ళైతే మాత్రం మీరు తీసుకోవాలి. అలాగే పూజ చేసుకోండి. మరి మీ వలన సమస్యలు మాయమైపోతాయి, వచ్చిన సమస్యలన్నీ కూడా వెళ్ళిపోతాయి. ఆ తల్లి సమస్యలన్నింటిని కూడా తీసేసి ఆ బంగారు తల్లి మిమ్మల్ని చక్కని రూపంలో మీకు ఇంట్లో అష్ట ఐశ్వర్యములు, భోగ భాగ్యములు, సుఖ సంతోషాలను, ఆయుర ఆరోగ్యాలను నిండు నూరేళ్ళు కూడా మీకు సంతోషంగా ఉండేలా కూడా చేస్తుంది. మరి ఖచ్చితంగా సింహరాశి వారైతే మీరైతే చేసుకోవాలి. మరి జీవితంలో ఇంట్లో ఏ దేవత తిరుగుతుందో ఇప్పుడు మీకు అర్థమయ్యే ఉంటుంది. మీరు ఇవన్నీ కూడా తెలుసుకున్నారు కదా. మరి ఈ వీడియో కనుక మీకు ఉపయోగపడితే తప్పకుండా మా వీడియోని మీరైతే లైక్ చేయండి, మరి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఖచ్చితంగా ఈ వీడియోని ఒక ముగ్గురికైతే షేర్ చేయండి. మీకు తెలియకపోతే వారికన్నా కూడా తెలుస్తుంది. మీరు ఎలాగో చేసుకోలేకపోతే వారన్నా చేసుకుంటారు. సో ఈ వీడియోను ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.